హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ వచ్చేసి ఇలాగా మనకైతే పట్టు శారీస్ కానీ సిల్క్ శారీస్ కానీ ఇలాగా ఉంటాయి కదా. కొన్ని బరువుతో ఉంటాయి, కొన్ని లైట్ వెయిట్తో ఉంటాయి, కొన్ని జారిపోయేలాగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. మనం saree కట్టుకుంటా ఉన్నప్పుడు పట్టు చీరలు లాంటివి వెయిట్ ఎక్కువ ఉండేవి అయితే తొందరగా కిందికి జారిపోతూ ఉంటాయి అన్నమాట. కొంగు దగ్గర జాకెట్ నుంచి చాలా గ్యాప్ ఏర్పడుతూ ఉంటుంది కదా. సో దానికోసం అయితే చాలా వరకు దాదాపు పిన్నిసులు పెడతా ఉంటారు. ఎందుకంటే ఇవి బరువుతో ఉంటాయి కాబట్టి చీర పిన్నిస్ అయితే అవుతుందని. పిన్నిస్ పెట్టడం వల్ల పోగులన్నీ లేవడము, అక్కడ హోల్స్ లాగా పడడము, జాకెట్ saree రెండు పాడవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగ ఒక చిన్న డబుల్ టేప్ ముక్కను తీసుకొని మీరు ఆ ప్లేస్లో అంటించేసుకొని ఇలాగ కొంగు వేసేసుకున్నారు అంటే మీరు ఎంతసేపు ఉన్నా శారీతో పొద్దునుంచి సాయంత్రం వరకు ఉన్నా కూడా ఆ కొంగు అయితే కిందికి జారకుండా నీట్గా ఉంటుంది. మనకి పిన్నిస్ పెట్టుకునే పని లేకుండా ఉంటుంది. పిన్నిస్ అంతా గలీజ్గా కనపడుతుంది కాబట్టి ఇలాగ ట్రై చేయండి ఈసారి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి saree చూడండి, కింద మనం మామూలుగా పట్టు శారీస్ కట్టుకున్నప్పుడు లేదంటే ఏదైనా లైట్ కలర్స్ కట్టుకున్నప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కింద వాటర్ డస్ట్ అంతా ఉంటా ఉంటాయి. కింది దాకా కట్టుకుంటాం కాళ్ళు కనపడకుండా. అప్పుడు ఏంటంటే కిందంతా పాడవుతూ ఉంటాయి, మరకలు అయిపోతూ ఉంటాయి. కొన్ని మరకలు వదులుతాయి, కొన్ని పట్టు చీరలు అయితే మనం వాష్ చేయలేం కాబట్టి ఆ మరకలు అలాగే నిలబడిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలని అంటే బ్యాక్ సైడ్ saree పెట్టికోట్ ఉంటుంది కదా, దానికి ఒక చిన్న డబల్ టేప్ ముక్కను అంటించేసి ఇలాగా saree మీకు ఆ ప్లేస్లో వచ్చే శారీకి ఇలాగా అంటించేసేయండి. అప్పుడు ఏంటంటే అది మనకి కింద saree ఎక్కువగా పెట్టికోట్ లోపలికి ఉండకుండా ఇలాగా మురికి అవ్వకుండా ఉంటుంది అనమాట. saree అస్సలు కిందికి రాదు, పెట్టికోట్ పీల్ చేసుకుంటుంది. ఒకవేళ తడి ఏదన్నా అంటినా కూడా అది కాటన్తో మందంగా ఉంటుంది కాబట్టి కింద అది పీల్ చేసుకుంటుంది, శారీకి దాకా రాకుండా ఉంటుంది అనమాట. saree కట్టుకోకముందే ఇలాగ పెట్టుకున్నారని అంటే మీకు నీట్గా కూడా ఉంటుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుంది, కింది దాకా వెళ్ళకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి saree ఫోల్డింగ్స్ అయితే సెల్ఫ్లో పెట్టుకునే వాళ్ళు, అంటే హ్యాంగింగ్ చేసుకోకుండా మామూలుగా సెల్ఫ్లో పెట్టుకునే వాళ్ళు చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇవి కొంచెం బరువు ఉండే శారీస్, జారుడు శారీలు అయితే మడతలన్నీ పోతూ ఉంటాయి అనమాట. కింద ఏదైనా ఒక saree గుంజినామంటే పైన అన్నీ పడొచ్చేస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా నీట్గా ఉండాలి అని అంటే ఇలాగ ట్రై చేయండి. మనం రెగ్యులర్గా saree మడత పెట్టుకున్నట్టుగా ఇలాగ ఫోల్డ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ ఉంటుంది కదా, సో బ్లౌజ్ పక్క ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా అది పై పార్ట్ మధ్యలో ఫోల్డ్ చేసిన పార్ట్ పైకి ఉండేలాగా చూసుకొని ఇలాగ మనకి బ్లౌజ్కి భుజం దగ్గర ఉండే ప్లేసెస్ అవి రెండింటిని శారీలోకి లోపలికి పెట్టేసేయాలన్నమాట. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి కొంచెం ఇలాగ లోపలికి నీట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి, ఎక్కువ మడతలు పడకుండా. ఇక్కడ పైన ఒక ఉక్సు కింద ఒక ఉక్సు పెట్టారని అంటే నీట్గా జాకెట్ లోపల ఇది ఉండిపోతుంది అనమాట. ఇలాగ ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నారని అంటే మా ఎక్కువ ఫోల్డింగ్స్ కింద పడిపోయినా కూడా మనకి ఊడిపోదనమాట. saree ఫోల్డింగ్స్ అనేవి పడిపోవు. చూడండి ఇలాగ నీట్గా ఉంటాయి. ఒకసారి లాగితే ఒకటే వచ్చేస్తుంది, ఈజీగా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, ఫోల్డింగ్స్ పోకుండా.
ఇంకా అలా కాకుండా ఇది కొంచెం కష్టంగా ఉంది, అలా బ్లౌజ్తో పెట్టుకోవడము అదంతా కూడా ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఇది అయితే మన ఛానల్లో చాలా ట్రెండింగ్ అయిన folding అనమాట. అంటే చాలా బాగా వైరల్ అయిపోయిన వీడియో అనమాట. ఈ folding చాలా ఈజీ, సింపుల్ అండ్ అలాగే క్యారీ చేయడం అయితే చాలా అంటే చాలా సింపుల్ అనమాట. చూడండి, జస్ట్ ఇలాగ ఫోల్డ్ చేసి మనం బ్లౌజ్తో పాటు లోపల పెట్టేసుకున్నామంటే కింద మీద పడేసినా కూడా అది అస్సలు మడత అనేది పోకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత ఈజీ అసలు. ఇది చాలా బాగా వర్కౌట్ అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే వీక్లీ వన్స్ అయినా బెడ్షీట్స్ మార్చుకుంటూ ఉంటాము. కానీ మొత్తము పరుపంతా కూడా రోజు రోజు అంటే బెడ్షీట్ మార్చిన ప్రతిసారి మొత్తం డీప్ క్లీన్ చేయం కదా. ఎక్కువ రోజులు పరుపులు యూజ్ చేస్తున్నప్పుడు ఏంటంటే చిన్న చిన్న పురుగులు లాంటివి వస్తూ ఉంటాయి, నిద్రపోతున్నప్పుడు డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా నీట్గా ఉండాలంటే మీరు బెడ్షీట్స్ 2 వారాలకు ఒకసారి లేకపోతే నెలకు ఒకసారి అయినా కూడా డీప్ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలాంటప్పుడు పరుపులు ఎన్ని సంవత్సరాలైనా నీట్గా ఉంటాయన్నమాట. తర్వాత పైన ఒకసారి డస్ట్ అంతా దులిపేసిన తర్వాత ఇలాగ వాటర్ తీసుకొని కొంచెం గిన్నెలో కర్పూరము కంఫర్ట్ రెండు కలిపాను అనమాట. కంఫర్ట్ అనేది మనకి మంచి స్మెల్ కోసము, కర్పూరం అనేది ఆ చిన్న చిన్న పురుగులు వస్తాయి కదా, ఆ పురుగులన్నీ రాకుండా వాటికి ఆ స్మెల్కి అవి రావన్నమాట. ఎలాంటి పురుగులు కూడా ఆ కర్పూరం స్మెల్కి రావు. మనకి కర్పూరం స్మెల్ పీల్చడం కూడా మన హెల్త్కి మంచిది కాబట్టి కర్పూరం వేశాను. అలాగే కంఫర్ట్, ఈ రెండింటితో ఇలాగ ఏదైనా ఒక పాత సాక్స్ చేతికి వేసుకొని ఇలాగ వాటర్లో తడుపుకొని, అంటే మరీ వాటర్ ఉండేలాగా చూసుకోవద్దు, వాటర్ అంతా కూడా స్క్వీజ్ చేసేయాలి. తర్వాత ఇలాగా దీన్ని మొత్తం పరుపు మీద ఉండే డస్ట్ పోయేలాగా చేసుకున్న తర్వాత ఇవి ఎడ్జెస్ కూడా ఉంటా ఉంటాయి, బార్డర్స్ ఉంటాయి కదా, దుమ్ము పడతా ఉంటాయి. సో అవి మామూలుగా దులిపితే పోవు, ఎందుకంటే సన్న దుమ్ము ఉంటుంది కాబట్టి అది మామూలుగా పోదు. ఇలాగా తడి క్లాత్తో తుడిచామంటే చూడండి ఎంత షైనీ షైనీగా వచ్చాయో. తర్వాత అలా తుడుచుకున్న తర్వాత పౌడర్ తీసుకొని మొత్తం కూడా ఇలాగ ఒక జల్లెడలో పెట్టేసి స్ప్రెడ్ చేశారంటే ఈక్వల్గా పడుతుంది అనమాట. జల్లెడ ద్వారా మనం ఒకటే దగ్గర పడకుండా మొత్తం స్ప్రెడ్ అయినట్టుగా పడుతుంది అనమాట. తర్వాత ఫ్యాన్ వేసుకొని కాసేపు ఇదంతా కూడా ఆరిపోయేలాగా ఒక 1 అవర్ ఫ్యాన్ ఆన్ చేసి పెట్టుకున్న తర్వాత మీరు బెడ్షీట్స్ వేసుకోవాలి. బెడ్షీట్ వేసుకునే దానికన్నా ముందు ఇలాగ 4-5 కర్పూరం బిళ్ళల్ని బెడ్ మీద వేసేసుకోండి. ఇలాగ వేసినా పర్వాలేదు, లేదంటే వాటిని ఇలాగ పౌడర్ చేసి వేసినా పర్వాలేదు. ఎలాగైనా సరే కర్పూరం వేసుకున్నారంటే మీకు అలాంటి నల్లులు అంటారు కదా, అవి రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇలాగ ఫస్ట్ అయితే మనము రెగ్యులర్గా పైన వేసుకునే బెడ్షీట్ వేసుకోవద్దు. ఏదైనా ఒక పాత బెడ్షీట్ తీసుకొని ఫస్ట్ వేసుకోవాలన్నమాట. డైరెక్ట్ ఒకటే బెడ్షీట్ వేసామంటే ఫోల్డింగ్స్ ముడతలు ఎక్కువ పడడము, జారిపోవడము, తొందరగా మాసిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. నీట్గా కనపడదనమాట బెడ్. అందుకోసం ఏదైనా పాతది బెడ్షీట్ ఉంటే వేసేసుకొని తర్వాత మనం వేయాలనుకున్న బెడ్షీట్ని పైన వేసేసుకుంటే చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలాగ బెడ్షీట్స్ ఎప్పుడైనా కూడా లైట్ కలర్లో ఉండేలాగా చూసుకున్నారంటే బెడ్ మంచిగా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ పిల్లో కవర్స్ అబ్జర్వ్ చేయండి. పిల్లోస్ అయితే బాగా మురికిగా అయిపోయాయి. ఏంటంటే మనం ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఆయిల్ అంతా కూడా దిగుతూ ఉంటుంది అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఇవి చాలా ఇయర్స్ నుంచి వాడుతున్న పిల్లోస్. నేను రెగ్యులర్గా అలా వేస్తాను కాబట్టి ఈ మాత్రమైనా ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు ఇలాగా లోపల ఉండే ఫోమ్ అంతా కుప్పలు కుప్పలుగా అయిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగ ట్రై చేయండి. మన పిల్లో కన్నా కూడా పిల్లో కవర్ అనేది కొంచెం తక్కువ సైజులో ఉండాలి. పిల్లో అంటే నీట్గా టైట్గా పట్టేసినట్టు ఉంటే ఇలాగ కుప్పలు కుప్పలుగా అవ్వకుండా మంచిగా ఫ్లాట్గా ఉంటుందన్నమాట. మనం వేసే పిల్లో కవర్ చిన్నగా ఉండాలన్నమాట. పిల్లో అనేది టైట్గా ఎక్కించాలి లోపలికి. అలా తర్వాత మీరు ఇంకా బెడ్ మీద వేయాలనుకునే పిల్లో కవర్ని ఇలాగ పైన వేసేయండి. ఫస్ట్ ఒకటి పాత పిల్లో కవర్ వేసిన తర్వాత నెక్స్ట్ మంచి పిల్లో కవర్ వేసారని అంటే ఆయిల్ ఏదన్నా ఉన్నా కూడా పైన దానికే అంటుతుంది, లోపల దాకా పోదు. మనం వీక్లీ వన్స్ పైన కవర్ మార్చుకుంటే సరిపోతుంది. మంత్లీ వన్స్ లోపలిది కూడా తీసేసుకుంటే ఎప్పటికీ కూడా పిల్లోస్ నీట్గా ఉంటాయన్నమాట. ఇక్కడ పిల్లోకి లోపల వేసేది పాత పిల్లో కవర్స్ లేకపోతే ఇక్కడ నైటీగా ఉంటుంది కదా, మనందరి దగ్గర పాత నైటీలు ఉంటాయి కదా, వాటితో కుట్టేసాను చూడండి. ఇవైతే నైటీ అనమాట. మూడు వైపులా నేను దీనిని కుట్టేసి యూజ్ చేసుకుంటాను. చాలా వరకు లోపల వేసేటివన్నీ కూడా నేను పాత నైటీలు, ఎందుకంటే ఇవి మంచి కాటన్ మందంగా ఉండేవి ఉంటాయి కాబట్టి చూడడానికి డిజైన్ బాగుంటుంది, యూజింగ్కు కూడా మంచిగా ఉంటుంది అనమాట, మెత్తగా ఉంటాయి అనమాట. అందుకోసం నేను ఎక్కువగా నైటీలే వేస్తాను. ఓపెన్ ఉండే సైడ్ ఎప్పుడు కూడా లోపలికి పెట్టుకున్నారంటే పిల్లో కదలకుండా పిల్లో కవర్ పోకుండా ఉంటుంది అనమాట. ఇలాగా మంచిగా నీట్గా వేసేసుకున్నారు అని అంటే ఎప్పటికీ కూడా పిల్లోస్ ఎక్కువ రోజులు ఎక్కువ ఇయర్స్ వస్తాయన్నమాట. చాలా ఇయర్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను
ఈ పిల్లోస్. బెడ్ చూసారా, ఇలాగా ప్రశాంతంగా ఉంటే మనకు కూడా డీప్ స్లీప్ ఉంటుంది, మంచిగా హెల్తీగా నిద్రపోవచ్చు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మనము బెడ్ మీద ఎక్స్ట్రాగా బెడ్షీట్స్, బ్లాంకెట్స్ ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో అవన్నీ కూడా బెడ్ మీదనే ఉండడం వల్ల కొంచెము హడావిడిగా ఉన్నట్టు, ఎక్కువ గందరగోళంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. బెడ్ అంతా నీట్గా ఉన్నట్టు అనిపించదు అనమాట ఇవన్నీ ఉండడం వల్ల. ఇంకోటి బయట ఉండడం వల్ల డస్ట్ పడుతూ ఉంటుంది, సారీకి ఉతుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ సీజన్లో ఆరకుండా కూడా ఉంటా ఉంటాయి, స్మెల్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలాగ ఒక పాత పిల్లో కవర్లో పెట్టేసుకొని పక్కకు పెట్టుకున్నారంటే కావాలన్నప్పుడు మీరు పిల్లోలాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కూడా మీకు అవసరమైనప్పుడు దాన్ని తీసి కప్పుకోవచ్చు అనమాట. ఎక్కువ వాష్ చేయాల్సిన అవసరము ఇక్కడ బెడ్ మీద అంతా ఎక్కువ ఎక్కువ బెడ్షీట్స్ లాగా అలాగా ఉంటే చూడండి ఇలాగా ఉండదన్నమాట. ఇప్పుడు సైడ్లో మనం పిల్లో లాగా కూడా దాన్ని యూజ్ చేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఒక బెడ్షీట్ ఏదైనా ఒక బ్లాంకెట్ ఏదైనా పెట్టుకున్నారు అని అంటే సరిపోతుంది. అవి ఎక్కువగా కావాలనుకున్నప్పుడు మాత్రం యూజ్ చేసుకోవడానికి పెట్టుకునేటివి అలా పెట్టుకోండి, మీకు పిల్లోస్ లాగా కూడా యూజ్ అవుతాయి. ఇంకా చూసారు కదా, ఫైనల్గా అయితే ఇలాగ మెయింటైన్ చేశారంటే మీకు ఎప్పటికీ కూడా పరుపులు పాడు కాకుండా నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బెల్ట్లు అయితే ఎక్కువ ఎక్కువ ఉంటా ఉంటాయి, పిల్లలు అయితే చాలా రకాలుగా ఉంటాయి కదా. సో వీటిని ఫోల్డ్ చేసి మనం పెట్టామంటే ఫోల్డింగ్స్ అంతా పోయి ఎక్కువ ఎక్కువ స్పేస్ తీసుకుంటూ ఉంటాయి, హడావిడిగా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగ బెల్ట్ని మీరు పెట్టేసుకున్నారు అంటే మీరు నీట్గా పెట్టింది పెట్టినట్టు ఉంటుంది అనమాట. మీరు కింద మీద పడేసినా కూడా అది కదలదు, అంటే ఊడిపోయే అనమాట, ఎప్పటికీ ఒకటేలాగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు పిల్లలు ఇట్లా పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి బెల్ట్ పైకి లాగడము, ప్యాంట్ కిందికి రావడం లాగా కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఇలాగా అవుతూ ఉంటుంది అనమాట.
ఇలా అవ్వకుండా బెల్ట్ పెట్టుకోవాలి అని అంటే కనుక, అంటే రెగ్యులర్గా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు పిల్లలు అంటే కనుక ఇలాగ పెట్టండి. చూడండి, ఇలాగ బటన్ ఉంటుంది కదా, సో దాని వైపున అది పెట్టేసి తర్వాత ఈ బటన్ పెట్టే ప్లేస్లో నుంచి దాన్ని బెల్ట్లోకి పెట్టేది ఉంటుంది కదా హుక్, ఆ హుక్ని బయటికి లాగేసి తర్వాత దీన్ని బెల్ట్లో హోల్డ్లోకి పెట్టేసి పెట్టుకున్నాను. అట్లా అలవాటు చేసుకున్నారంటే ఇంకా బెల్ట్ ప్యాంటు విడిపోయేలాగా అవ్వదనమాట, నీట్గా ఉంటుంది. ఇంకా ఇలాంటివి ఏవైనా ఉంటాయి కదా, అంటే హుక్ పెట్టే బెల్ట్లు కాకుండా ఇలాంటివి, సో వాటిని ఫోల్డ్ చేసుకోవడం కొంచెం కష్టమే అవుతూ ఉంటుంది. ఇవి ఎక్స్ట్రాగా ఉన్న ఇంట్లో అనుకున్నప్పుడు ఇలా ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి పక్కకు పెట్టుకున్నారని అంటే ఇంకా అవి నీట్గా సైడ్కు ఉండిపోతాయి. ఎక్కువగా లిప్స్టిక్ పెట్టుకుంటూ ఉంటారు కదా ఈ రోజులలో దాదాపు అందరూ, పెట్టుకున్న తర్వాత ఇలాగ టచ్ చేస్తే అంతా పోతుంది అనమాట. అంటే పెట్టుకున్న కాసేపటికే లిప్స్ పైన మొత్తం మళ్ళీ నార్మల్గా వచ్చేస్తాయి. అలా అవ్వకుండా మీకు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉండాలంటే ఇలాగ కొంచెం పౌడర్ అప్లై చేసి చూడండి, మీకు మీరు కడిగేదాకా లిప్స్టిక్ అనేది పోదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సేఫ్టీ పిన్స్ అయితే చాలా వరకు ఇంట్లో ఎక్కువ తెచ్చిపెట్టుకుంటాము, ఎప్పుడు ఏం అవసరం వస్తుందో కాబట్టి. కానీ అవి కొద్ది రోజులు పోతే చిలుము వస్తూ ఉంటాయి. అలా చిలుముతో ఉన్నవి మనం బట్టలకు పెట్టుకున్నామంటే బట్టలకంతా కూడా చిలుము అంటేసి గలీజ్గా మరకల్లాగా అవుతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలి, సేఫ్టీ పిన్స్ ఎన్ని రోజులు ఉన్నా నీట్గా ఉండాలి అని అంటే వాటిలో కొంచెం పౌడర్ వేసేసి మీరు పెట్టేసుకొని స్టోర్ చేసుకోండి. ఇయర్స్ వాడినా కూడా అవి సేఫ్టీ పిన్స్ అనేవి చిలుము రాకుండా ఉంటాయి. అంటే సంవత్సరాల తరబడి ఉన్నా కూడా మనకి చిలుము రాకుండా నీట్గా కొత్తగా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదా, ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే మనం చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. అంటే వాడేసిన రబ్బర్ బ్యాండ్స్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఒక హ్యాంగర్ తీసుకుని ఇలాగా పెట్టేసుకున్నామనంటే మనకైతే చాలా రకాలుగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక ఐడియా చూపిస్తున్నాను చూడండి. ఈ సీజన్లో ఏంటంటే బట్టలు ఎక్కువగా ఆరకుండా ఉంటా ఉంటాయి, లేదంటే తాడు సరిపోకుండా ఉండప్పుడు, స్పేస్ ఎక్కువగా లేనప్పుడు, లేదంటే ఇంట్లో ఆరేసుకోవాల్సి వచ్చినప్పుడు ఇలాగ మీరు చేసుకున్నారు అంటే మంచిగా హ్యాంగర్స్కి బట్టలు పెట్టుకొని ఇలాగ పెట్టుకున్నారంటే ఈ రబ్బర్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, తెగిపోవు. కాబట్టి మీరు ఎక్కడైనా ఒక కొక్కీకి ఇది పైనుండే హ్యాంగర్ ఒకటే మీరు హ్యాంగ్ చేసుకున్నారంటే సరిపోతుంది, మిగిలిన బట్టలన్నీ నీట్గా ఆరిపోతాయి. నేను ఇక్కడ 4 వేసాను, ఇంకో 4 కూడా ఈజీగా మనం ఆరేసుకోవచ్చు అనమాట. ఇది మనకి స్పేస్ సేవింగ్ లాగా ఉంటుంది. బయట బట్టలు ఆరేసుకోలేని టైంలో, వాన పడుతున్న టైంలో, లేదంటే తాడు సరిపోయిన టైంలో ఇలాగా చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి చాలా useful kitchen tips, home ideas, అలాగే రీయూజెస్ ideas చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది ఇందులో అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలా మందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది, కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి.
ఓకే అండి, thank you for watching.